నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తేరా. జై గురుదత్త.
శ్రీ గురుదత్త అక్క, ఎలా ఉన్నారు?
<chuckles> బాగున్నాను. చక్కగా సిద్ధమంగళ స్తోత్రాలు జరిగాయి. ఆ పుట్టపర్తి వెళ్ళొచ్చాను.
పుట్టపర్తి వెళ్ళొచ్చారు. దానికి సంబంధం <laughs> thank you, thank you so very much, thank you.
అక్కడ అందరూ నిన్ను అడిగారు. Padmini గారిని కూడా అడిగినట్టు చెప్పండి. చాలా చక్కగా చేస్తారు మీరు. మిమ్మల్ని చూస్తూ ఉంటే మమ్మ ఇంకా మేము మీరు చెప్పినవన్నీ చేస్తూ ఉంటాము. అసలు మాకు చాలా ఆనందం అని చెప్పారు.
చాలా చాలా సంతోషం,
మన ఇద్దరి గురించి అంత చక్కగా చెప్పారు.
చాలా చాలా సంతోషం.
<laughs>
ఓన్ చేసుకున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును.
అలా ఓన్ చేసుకున్నందుకు కృతజ్ఞతలను తెలియజేస్తూ మనసారా <laughs> ఆ సిద్ధమంగళ స్తోత్రానికి సంబంధించిన పుట్టపర్తి ఎందుకు వెళ్ళారు ఇత్యాది విషయాలు ఒకసారి నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకుందాం.
<chuckles> ఆ! తప్పకుండా. తప్పకుండా.
దానికన్నా ముందు నేను ఉళ్ళూరుతున్నా దీని గురించి మాట్లాడాలని, మీకు తెలుసు ఎందుకో.
<laughs> అవునా? అవును.
అరుణాచలం అసలు
అబ్బా! ఆ పేరు చెప్తేనే అది అతి మధురం.
చెప్పలేము, ఆ ఫీలింగ్ చెప్పలేము, మాటల్లో ఎక్స్ప్రెస్ చెయ్యలేము అరుణాచలం వైభవం గురించి కానీ, అసలు అరుణాచలం క్షేత్రం గురించి కానీ. జనవరిలో చాలా చాలా వైభవంగా అరుణాచలం యాత్ర వెళ్ళడం జరిగింది.
అవును.
మరొక్కసారి మీరు మీ ఆధ్వర్యంలో యాత్ర ఉండబోతోంది అరుణాచలానికి. అది ఎప్పుడు, ఏంటి అనే డీటెయిల్స్ ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా పద్మిని. నువ్వు అడిగిన దానికి మీ బావగారు ఎక్కడికి వస్తానని అనరు. అరుణాచలం యాత్ర ఎప్పుడు వేస్తున్నావు అని అడుగుతున్నారు. ఈ మధ్యలో నన్ను రెండు సార్లు అడిగారు.
ఓహో,
ఇదేంటి అసలు ఎక్కడికి మీరు అడగరు అరుణాచలం, ఎందుకో అరుణాచలం అంటే అలా అట్రాక్ట్ చేస్తుంది అని అంటున్నారు అనమాట.
ఓకే, సో బ్యూటిఫుల్.
అది ప్రతి ఒక్కరిని అట్రాక్ట్ చేస్తుంది.
అయితే వస్తున్నారు,
ఏమో వస్తారేమో ఈసారి.
వస్తారు వస్తారు, ఎందుకు రారు, బావగారు రావాలి.
<laughs> అవును.
రైట్.
అయితే ప్రతి ఒక్కరిని కూడా అట్రాక్ట్ చేస్తుంది అరుణాచలం. ఎందుకంటే మన మొత్తం ప్రపంచంలోనే అత్యద్భుతమైన పవర్ఫుల్ సెంటర్ ఏదైనా ఉందంటే అరుణాచలం అని చెప్పొచ్చు. అది ఉండేది కూడా త్రికోణంలో ఉంటుంది. ఆ ఎనర్జీస్ ఏవైతే ఉంటాయో యూనివర్స్ నుంచి, ప్రకృతి నుంచి ఆ విధంగా అరుణాచలానికి వస్తున్నాయి కాబట్టి అందరూ కూడా అరుణాచలం వైపు అట్రాక్ట్ అయిపోతున్నారు, ఒక మ్యాగ్నెట్ లాగా.
ఎందుకు అనంటే మనము ఎన్నో జన్మల నుంచి చేసిన పాపాలు కూడా ఆ గిరి ప్రదక్షిణ, గిరివలం అంటాం మనం. గిరివలం వల్ల పోతాయి. ఒక్కసారి గిరి ప్రదక్షిణ చేస్తే కర్త, కర్మ, క్రియ ఈశ్వరుడే చేయి పట్టుకు నడిపించుకుంటారు, నడిపిస్తారు అనే సేయింగ్ ఉంది కాబట్టి ఒక్కసారి అరుణాచల శివ అనుకుంటూ నామజపం చేసినా ఈ జన్మకి చాలు అనుకుంటారు. అలాంటి అద్భుతమైన క్షేత్రం అరుణాచలం.
అసలు మామూలుగా శివుడి గురించి మాట్లాడినప్పుడు శివుడి ఆ ఆ ట్రాన్స్ అసలు నెక్స్ట్ లెవెల్. అసలు ఏదో ఈ కోరికలు, ఈ ఐహి ఐహికానికి సంబంధించినటువంటి సుఖాలు ఇవి కాదు, ఆయనలో కలవాలి, ఆయనలో కలవాలి, ఆయనలో కలవాలి, శివుడే మనం, ఆ ఆ ఐక్యం అవ్వాలి అనుకుంటారు.
కాదు. ఐక్యం, శివైక్యం అంటారు కదా, అలా శివుడు శివుడిలో ఐక్యం అవ్వాలి అని పరితపిస్తూ ఉంటారు.
కానీ అరుణాచలం విషయానికి వస్తే అటు అంత ఆ లెవెల్కి వెళ్ళినా ఓకే, కాదు మేము గృహస్థాశ్రమంలో ఉన్నామండి, మా కోరికలు తీరాలి ఎలాగా అంటే అదే శివుల అదే శివుణ్ణి పట్టుకున్నా ఓకే కదా అక్క?
అవును. అదే అదే శివుడిని పట్టుకున్నా ఓకే.
ఎన్ని కోరికలు తీర్చి పాడేస్తాడు అక్క శివయ్య. శివయ్య నిజంగా.
అసలు ఏదైనా భోలాశంకరుడు కదా పద్మిని, ఏది అడిగితే అది తీరుస్తారు. చాలా మంది చెప్తారు అరుణాచలం వెళ్ళొచ్చాము, గిరివలం చేసాము, మాకు ఈ కోరిక తీరింది, మా కర్మ తొలగింది, మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది అని.
యా యా
ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఈ లింగం అగ్ని లింగం లాగా బాగా వేడి వచ్చేస్తుంది అనమాట.
అగ్నిలింగం అగ్ని
ఆ ఫీల్ అవ్వచ్చు మనం, అసలు అక్కడ నిల్చుంటేనే ఫీల్ అవ్వచ్చు. కానీ అరుణాచలంలో కొన్ని సార్లు లోపలికి ఎలవ్ చేస్తున్నారు, కొన్ని నెలలు, కొన్ని నెలలు ఎలవ్ చేయట్లేదు. అక్కడ ఉండే ఈ టూరిస్టుల దృష్ట్యా, డివోటీస్ దృష్ట్యా వాళ్ళు తీసుకుంటున్న జాగ్రత్తల వల్ల అనమాట. ఈ విధంగా
ఇంకా అసలు అయినా పెరిగిపోయింది, అదే వేరే విషయం. అసలు ఈ నెల ఆ నెల అని కాదు, బాగా బాగా.
చాలా పెరిగిపోయింది. <laughs> చాలా.
మరి ఇంతకీ ఎప్పుడక్క మన యాత్ర ఎప్పుడు? ఇంతకీ అరుణాచలమైనా చుట్టుపక్కల ప్రాంతాలు కూడానా, అసలు ఏమిటి?
ఉట్టి అరుణాచలం కాదు, అంత దూరం వెళ్తున్నాం కాబట్టి అరుణాచలంతో పాటు ఆ మధురై, అలాగే రామేశ్వరం అని కూడా అనుకుంటున్నాను.
బా
అలాగే మధ్యలో వెళ్ళేటప్పుడు ఏమాత్రం అవకాశం ఉన్నా కంచి కూడా అనుకుంటున్నాను.
అమ్మ బాబాయ్,
ఆ అని అనుకుంటున్నాను.
అన్నీ అసలు మధుర మీనాక్షి,
మూడైతే గ్యారంటీ. మధుర మీనాక్షి ఎందుకంటే శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో చాలా చక్కగా రాశారు మధుర మీనాక్షి గురించి, సుందరేశుడి గురించి కూడా. అమ్మవారు ఎలా వచ్చి కూర్చుంటారు, ఆదిశంకరాచార్యులు అసలు అమ్మవారిని ఎలా శాంతింపజేశారు అనేది కూడా శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో ఉంటుంది. ఆయన తరమే అయింది. ఆయనే అసలు శ్రీచక్ర పూజ అనేది అసలు మొదలుపెట్టింది ఆయన అనేది మన శాస్త్రంలో కూడా చెప్పబడి ఉంది.
రైట్.
అలా మధుర మీనాక్షి అమ్మవారి దగ్గరికి వెళ్తాం, అయ్యవారి దగ్గరికి వెళ్తాం, ఈశ్వరుడు అమ్మవారు కాంబినేషన్. తర్వాత రామేశ్వరం కూడా వెళ్తాం.
అబ్బా
బ్రహ్మహత్యా పాతకాలు లాంటివి తొలగించుకోవాలంటే రామేశ్వరం వెళ్ళాల్సిందే అన్నాము నోట్లో నుంచి అంటే వెళ్ళి తీరాల్సిందే అంటారు.
అంతే.
అను కాశీకి అయితే కాశీ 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 అనుకుంటే చాలు వెళ్ళినంత ఫలితం వచ్చేస్తుంది అంటారు.
<laughs> వచ్చేస్తుంది.
రామేశ్వరంతో అలా కాదండోయ్,
అలా ఆటలు కాదు. రామేశ్వరం వెళ్ళాలి అంటే వెళ్ళాల్సిందే.
వెళ్ళాల్సిందే.
<laughs>
అవును, ఇది ఈ నానుడు ఉంది బాగా.
అవును. ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళుంటాను నేను రామేశ్వరము.
ఓ ఓకే ఓకే.
అంటే గ్యాప్ వచ్చి ఉండొచ్చు. మధ్యలో అంటే గుర్తులేదు. మళ్ళీ ఎన్నో సంవత్సరాల తర్వాత రామేశ్వరం అని నోట్లో నుంచి వచ్చింది.
అదే అదే.
అక్కడ మనకి మన పాపాలు కడగటానికి ఇరవై రెండు బావిలు కూడా ఉన్నాయని చెప్తారు. అంటే ప్రతి బావిలో కూడా ఒక్కొక్క బావిలో నీళ్ళతో కూడా మనం స్నానం చేస్తే పాపాలు పోతాయి అని చెప్తారు.
రైట్.
అలాగే శ్రీరామచంద్రమూర్తి ప్రతిష్ఠించిన శివలింగం అని కూడా చెప్తారు.
అవును,
ఆయన విజయానికి ఈ లింగమే ఆహ్, అసలు ఆయన గెలవటానికి ఈశ్వరుడే చాలా అంటే ఆయన శక్తి ఈయనకి ప్రసరింపజేశారు అని కూడా చెప్తూ ఉంటారు.
దోహదపడింది. అంతే. అద్భుతం అద్భుతం. సో మూడు యాత్రలు ఇంకా ఆ సమయం మనకి ఉన్నట్టయితే కంచి కూడా వెళ్తారు.
అవును.
ఆ కంచి దేవాలయానికి కూడా వెళ్ళటం జరుగుతుంది.
వెళ్ళటం జరుగుతుంది.
అద్భుతం. ఇందుకే ఏ తారీఖుల్లో అక్క?
సెప్టెంబర్ ట్వంటీన్ స్టార్ట్ అవుతాము.
ట్వంటీయత్.
ట్వంటీ ఫస్ట్ ఉంటాము. ట్వంటీ సెకండ్ ఉంటాము. ట్వంటీ థర్డ్ బయలుదేరి ట్వంటీ ఫోర్త్కి వచ్చేస్తాం.
బ్యూటిఫుల్.
త్రీ డేస్ యాత్ర, మూడు రాత్రులు అంటాం కదా.
<chuckles> Right right. అయితే ఆ ప్రత్యేకంగా ఆ రోజుల్లో వెళ్ళడానికి, అది భాద్రపద మాసము, మరి భాద్రపద మాసంలో వెళ్ళడానికి గల కారణం ఏదైనా ఉందా?
భాద్రపద మాసం అంటే నీకు తెలియనిది ఏముంది, విఘ్నాలు తొలగించుకోవటానికి విఘ్నేశ్వరుని పూజించే మాసము.
అవును.
మనకు ఉండేటటువంటి సంకటాలు కానీ విఘ్నాలు కానీ అన్నీ తొలగిపోతాయి ఆ మాసంలో యాత్ర చేస్తే. ముఖ్యంగా మనం చేసిన ఎటువంటి పూజ అయినా కూడా విఘ్నేశ్వరుడికి చేస్తున్నాము అని అంటే, పార్వతీ పరమేశ్వరుడికి చేస్తున్నాము అంటే ఇంకా దాని ఫలితం చెప్పని అవసరం లేదు.
అద్భుతం.
అలాంటి ఫలితం స్వామిస్తారు.
అయితే సంకష్టహర చతుర్థి నాడు ఆ రోజు ఉండబోతున్నారు అరుణాచలంలో ఇరవై ఒకటవ తారీఖు.
అది చూసావా అసలు చాలా విఘ్నేశ్వరుడి గురించి ఎత్తగానే ఆయనే నిర్ణయం చేసుకుంటారు ముహూర్తాలు కూడా.
అద్భుతం. <chuckles> అంతే అంతే. పౌర్ణమి వెళ్ళిన నాలుగో రోజు
ఆ రోజే చతుర్థి వచ్చింది, మర్నాడు పంచమి వచ్చింది, ఆదివారం పంచమి వచ్చింది.
పంచమి వచ్చింది. <chuckles> అవును, అద్భుతం అక్క. సో చవితి నాడు చక్కగా శనివారం నాడు ప్రదక్షిణ కూడా ఉంటుందా?
శనివారం రోజు గిరి ప్రదక్షిణ ఉంటుంది.
బా
అసలు శనివారం రోజు గిరి ప్రదక్షిణ చేయటం వల్ల మన ఆహ్, గ్రహస్ఫోటం అంటే మన బర్త్ చార్ట్లో ఏదైతే గ్రహాలు అనుకూలంగా ఉండవో అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి శనివారం చేసే గిరి ప్రదక్షిణతో.
బా
అలాగే సక్సెస్ అనేది మీ వెంట ఉంటుంది, విజయం సాధిస్తారు.
బా అద్భుతం.
శనివారం గిరి ప్రదక్షిణకి అలాంటి ఫలితం ఉంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తున్నారు స్వామి.
రైట్ రైట్.
<chuckles>
బ్యూటిఫుల్ అక్క. అది సంకష్టం నాడు, సంకష్టహార చతుర్థి నాడు చేయడం అంటే డెఫినెట్ గా అదొక యోగం ఖచ్చితంగా. అసలు మనసంతా వెళ్ళిపోయింది, ఆల్రెడీ వెళ్ళిపోయినట్టు, ఆల్రెడీ గిరి ప్రదక్షిణ చేసేస్తున్నట్టు.
<laughs>
అసలు లాస్ట్ టైం అయితే ఎంత ఉల్లాసంగా ఉత్సాహంగా చేశారు కదా గిరి ప్రదక్షిణ.
అవును.
<chuckles>
చాలా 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 సందడిగా అసలు చాలా అద్భుతంగా జరిగిందసలు.
సందడిగా అందరూ చక్కగా నవ్వుతూ హ్యాపీగా. <chuckles> రైట్ రైట్.
చాలా బా జరిగిందసలు.
సో ఇవన్నీ మరి యాత్ర ఉండబోతోంది కాబట్టి మూడు రోజుల యాత్ర. మరి రావాలి అనుకున్న వాళ్ళు రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. వివరాల కొరకు కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్ కి కాల్ చేయండి. సో ఫుడ్, అకామిడేషన్, ట్రావెల్ అన్ని మీరే చూసుకుంటారు కదా?
అన్నీ మనమే. ఫుడ్, అకామిడేషను, ట్రావెల్ అన్నీ మనమే టేక్ కేర్ చేస్తాం.
రైట్. సో రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది.
అన్నీ ఏ టు జెడ్. వెంటనే రిజిస్టర్ చేసుకోవటమే అంతే ఆలస్యం.
తర్వాయి తర్వాయి.
<chuckles> తరువాయి.
రైట్.
<laughs>
బ్యూటిఫుల్ అక్క. ఎప్పట్లాగానే ఎప్పుడు యాత్రలు దిగ్విజయం అవుతాయి. ఈ యాత్ర కూడా అరుణ మధుర మీనాక్షి అద్భుతం.
అక్కడ మదురైలో మధుర మీనాక్షి అమ్మవారు. <laughs>
సో ఖచ్చితంగా యాత్ర ఎవరైతే స్వామి సంకల్పించుకున్నారో వాళ్ళు వస్తారు ఖచ్చితంగా. యాత్ర దిగ్విజయం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అక్క. నమస్తే.
జై గురుదత్త. ఓం అరుణాచలేశ్వరాయ నమః.